అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఆర్టీవీకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఒక బిడ్డకి జన్మనివ్వటం దేవుడిచ్చిన వరం. ఆ దేవుడు సైతం జన్మించాలంటే ఆ తల్లి కడుపునే పుట్టాలి. అది తల్లి యొక్క అదృష్టం. కానీ అంత ప్రాధాన్యత ఉంటే ఆ తల్లితనంలో ఇటీవల కాలంలో అనేక సమస్యలు తలెత్తున్నాయి. గర్భం దాల్చాలంటే గగనమైపోతుంది, బిడ్డకి జన్మనివ్వాలంటే కష్టమైపోతుంది. అసలు ఎందుకు కారణాలు? అసలుకి మహిళల్లో ఇన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయి? గతంలో లేనిది ఇప్పుడు ఏముంది? అప్పటికి ఇప్పటికీ ఏంటి తేడా? ఇటువంటి అనేక సమస్యలు, అనుమానాలు, ప్రశ్నలకు మనతో పాటు ఉన్నారు సమాధానాలు చెప్పేదానికోసం డాక్టర్ చాపల శాంతికుమార్ గారు, ప్రముఖ గైనకాలజిస్ట్. వారు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు చేద్దాం. నమస్తే మేడం గారు.
నమస్తే సార్.
సాధారణంగా మహిళలు ముఖ్యంగా సమస్యలు వచ్చేది గర్భం దగ్గర, అంటే ఒక యుక్త వయసుకు వచ్చిన తర్వాత అనేక సమస్యలు తలెత్తూ ఉంటాయి మహిళల్లో. ముఖ్యంగా ఎటువంటి సమస్యలు ఎక్కువగా ఫేస్ చేయాల్సి వస్తుంది మేడం?
అంటే మనకు యుక్త వయసులో ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తుండేది ఇర్రెగ్యులర్ పీరియడ్స్. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే మెన్స్ట్రుయేషన్ మెన్స్ట్రువల్ పీరియడ్స్ సరిగ్గా రాకపోవటం అనమాట. అంటే లేటుగా వస్తూ ఉంటుంది కొద్దిమందికి. అంటే రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి అలా రావటము. లేదంటే బ్లీడింగ్ స్టార్ట్ అవుతే ఆగకపోవటం, ట్వంటీ డేస్కి ట్వంటీ డేస్ కానీ ట్వంటీ ఫైవ్ డేస్ కానీ, కొంతమందికి వన్ మంత్ అయినా కూడా బ్లీడింగ్ అనేది ఆగకోకుండా ఉంటుందన్నమాట. దీనికి మెయిన్ కారణం హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనమాట. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అంటే మా మెడికల్ టర్మ్స్లో మేము పీసీఓడి అంటాం, పాలిసిస్టిక్ ఒవేరియన్ డిసీజ్. ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం అనమాట. ఈ ఈ పీసీఓడి మనకు ఎక్కువగా పిల్లల్లో ఎందుకు చూస్తామంటే యాక్టివిటీ లేకపోవడం, అంటే మనకు ఎక్సర్సైజ్ లేకపోవడం, అలాగే జంక్ ఫుడ్, పిల్లలు ఎక్కువగా జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవటం వల్ల మనకు ఈ పీసీఓడి అనేది వస్తుందన్నమాట. రోజు మనకు ఒక గంట యాక్టివిటీ ఎక్సర్సైజ్ అనేది చేస్తే మనకు హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్గా ఉంటాయి. అలాగే మనకు డేట్స్ అనేవి కూడా రెగ్యులర్గా వస్తుంటాయి అన్నమాట. ఈ యాక్టివిటీ అనేది స్కూల్ టైమ్స్ నుంచి మనకు స్కూల్లో ప్లే ప్లే గ్రౌండ్ లేకపోవటం వల్ల మనకు ఈ గేమ్స్ లేవన్నమాట పిల్లలకి. స్కూల్ డేస్ నుంచి గేమ్స్ అనేవి తగ్గిపోతున్నాయి. అలాగే స్కూల్ టైమింగ్స్ కూడా లెంగ్త్ ఎక్కువ అయిపో అవుట్ అయిపోవటం, అంటే మార్నింగ్ సెవెన్కి వెళ్తే ఈవినింగ్ సెవెన్కి రావటం, ఈ ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళి ఆడుకోవడానికి కూడా టైం లేకపోవటం, ఇలా ఉండటం వల్ల ఏమవుద్దంటే హార్మోన్స్లో అనేవి ఎక్కువ తేడాలు రావటం జరుగుతుంది. దానివల్ల మనకు ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుందన్నమాట. అలాగే ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ కూడా పిల్లలు ఎక్కువగా జంక్ ఫుడ్ ఎక్కువగా అలవాటు పడిపోతున్నారు అనమాట. అంటే ఫ్యాట్ ఫుడ్ కానీ, అంటే ఆయిలీ ఫుడ్స్ కానీ, ఫ్యాటీ ఫుడ్స్కి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు. ఈ ఫుడ్ ఎక్కువ తీసుకోవటం వల్ల ఏమవుద్దంటే వాళ్ళ బేసిక్ వెయిట్ పెరిగిపోతుంది, అంటే ఒబేసిటీ పెరిగిపోతుంది అనమాట. ఒబేసిటీ పెరగ పెరిగిపోవటం వల్ల కూడా మనకు ఈ హార్మోన్స్లో తేడాలు రావటం వల్ల మనకు పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ అనేవి ఎక్కువగా చూస్తున్నాం అనమాట.
అయితే ఇది యుక్త వయసులో వచ్చే సమస్య అయితే ఇప్పుడు ఇటీవల కాలంలో బాగా ఎక్కువైపోయినది, ఎక్కడ పెట్టినా కూడా ప్రచారంలో కూడా ఉంటుంది.
ఆ!
పెళ్ళైన తర్వాత ప్రెగ్నెన్సీ రావడానికి గగనం అయిపోతుంది గతంతో పోల్చుకుంటే.
అవును. హ్మ్. హ్మ్.
గతంలో ఒక్కొక్క ఇంట్లో పది మంది పిల్లలు కూడా ఉన్న పరిస్థితి, ఇప్పుడు ఒకరు ఇద్దరు ఉండేసరికి అసలుకి ఏదో యుద్ధం విజయం సాధించినట్టుగా పరిస్థితి.
అవును సార్.
అసలు ఏంటి ప్రధాన కారణం ఆ గర్భం దాల్చడానికి గల ప్రధాన సమస్యలు ఏమై ఉంటాయంటే ముఖ్యంగా మహిళలు?
హ్మ్. హ్మ్. ఎక్కువగా మనకు ఈ పీసీఓడి వల్ల మనకు ఈ ఆహ్, ఎగ్ ఫార్మేషన్ అని ప్రతి మహిళలో మామూలుగా ప్రతి నెల ఒక ఎగ్ అనేది ఫామ్ అవుతుందనమాట. అది నెల మధ్యలో ఫోర్టీన్త్ డే కానీ ఆర్ ఫిఫ్టీన్త్ డే కానీ ఎగ్ అనేది మెచ్యూర్ సైజ్‌కొచ్చి రిలీజ్ అవుతా ఉంటది. ఈ పీసీఓడి ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈ హార్మోన్స్‌లో తేడాలు ఉండటం వల్ల ఎగ్ గ్రోత్ అనేది రాదనమాట. అలాగే ఎగ్ రిలీజ్ అవ్వటం కూడా జరగదు. ఒ- ఒక్కొక్కసారి వచ్చినా కూడా చాలా లేట్‌గా ఎగ్ రిలీజ్ అవ్వటము అట్లా జరుగుతూ ఉంటదనమాట. దీనివల్ల ఆహ్, మెయిన్‌గా మనకు ఈ ఆహ్, ఇన్ఫర్టిలిటీ, పిల్లలు లేకపోవటం అనేది చూస్తున్నామనమాట. అలాగే చాలా ఇతర ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. చాలా మందిలో అంటే హ్మ్, ట్యూబ్స్ కూడా బ్లాక్ అయిపోతా ఉంటాయన్నమాట. అంటే గర్భసంచిలో నుంచి మనకు అండాశయాలకి కనెక్ట్ చేసేవి టూ ట్యూబ్స్ ఉంటాయన్నమాట. ఫెలోపియన్ ట్యూబ్స్ అని చెప్తాం వాటిని. ఆ ట్యూబ్స్ కూడా మనకు బ్లాక్ అయిపోతుందన్నమాట. ఈ మధ్య కాలంలో ఎక్కువ మందిలో చూస్తున్నాము. ట్యూబల్ బ్లాకేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటి వల్ల మనకు ఈ సమస్యలు అనేవి ఎక్కువగా వస్తున్నాయి.
ఓకే ఓకే అతి కష్టం మీద గర్భం దాల్చినా కూడా ఈ మధ్యకాలంలో కూడా ఈ అబార్షన్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. ఎర్లీ అబార్షన్స్, తెలియకుండానే అబార్షన్ అయిందని కూడా.
హ్మ్. హ్మ్.
అది ఏంటి అంటే శారీరంలో ఉన్నట్టు సమస్యలా లేకపోతే ఏదైనా బయటికి వేరే కారణాలు ఏమైనా ఉండొచ్చు?
మనకు అబార్షన్స్‌కి అంటే మనకు మేజర్‌గా ఇంతకుముందు కాలంలో దాదాపు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే మనకు అబార్షన్స్ అనేవి చాలా తక్కువగా ఉండేవి. ఎక్కడో రేర్‌గా చూసేవాళ్ళం. ఎక్కడో ఒక వెయ్యి మందిలో ఒ- ఒకరికో అట్లా చూసేవాళ్ళమాట. ఇప్పుడు చాలా కామన్ అయిపోయిందనమాట. ఎందుకంటే ఈ హార్మోన్స్ అనేవి అర్లీ ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేయట్లేదు. మెయిన్‌గా ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అంటే పీసీఓడి ఉన్న వాళ్ళలో ఈ ప్రెగ్నెన్సీని సపోర్ట్ చేయడానికి హార్మోన్స్ సరిగ్గా ఉండవన్నమాట. అందుకని బేసిక్‌గా అబార్షన్స్ అనేవి జరుగుతున్నాయన్నమాట. అందుకని మేము ప్రెగ్నెన్సీ రాగానే సెకండ్ మంత్ కానీ ఆ థర్డ్ మంత్‌లో స్కాన్ తీయించుకోమని చెప్తుంటాం అనమాట. పిండం గ్రోత్ ఎలా ఉంది, పిండం ఏమైనా గ్రోత్ డిలేగా ఉంటే ప్రెగ్నెన్సీకి సపోర్ట్ ఇవ్వటం, ప్రొజెస్ట్రాన్స్ అని పెడుతుంటాం అనమాట. అది ట్యాబ్లెట్ రూపంలో కానీ, ఇంజెక్షన్స్ రూపంలో కానీ, ఆర్ వెజినల్ ట్యాబ్ పెసరీస్ రూపంలో కూడా పెడుతుంటాం అనమాట. అలా ఇవ్వటం వల్ల ఏమవుద్దంటే మనకు ప్రెగ్నెన్సీ అనేది సపోర్ట్ ఇస్తామన్నమాట. మనకు అంటే ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ వీక్స్ వరకు సపోర్ట్ ఇస్తే మనకు నెక్స్ట్ దాని తర్వాత ప్రెగ్నెన్సీ అదంతకదే మనకు పికాన్ అవుతుంది అనమాట, గ్రోత్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు ప్రెగ్నెన్సీ రాకముందు ఒక సమస్య అయితే ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఇటువంటి సమస్యలు. అసలు ముఖ్యంగా ఈ ప్రెగ్నెన్సీ రాకముందు మినిమం జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అది అంటిల్ డెలివరీ అయ్యేంత వరకు ఎటువంటి జాగ్రత్తలు ఒక మహిళ అంటే ఒక తల్లిగా ఎటువంటి జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది?
హ్మ్. మనకు యాక్చువల్‌గా ఒక ప్రెగ్నెన్సీ రావాలి అనంటే హ్మ్. వాళ్ళ ఆహ్, శరీరం అనేది చాలా హెల్తీగా ఉండాలనమాట. మనకు ఎలా అయితే మనకు ఒక చెట్టుకి కాయ కావాలి అనంటే, ఆ చెట్టు హెల్తీగా ఉంటేనే మనకు ఎట్లయితే కాయ మంచిగా వస్తదో, మన బాడీస్ కూడా హెల్తీగా ఉంటేనే మనము ప్రెగ్నెన్సీ అనేది ఒక ఆహ్, గృహిణి అంటే ఒక వుమెన్ క్యారీ చేయగలదనమాట. అలాగే మనకు స్పెర్మ్ బాగుండాలి, హెల్తీగా ఉండాలి. అలాగే ఎగ్ కూడా హెల్తీగా ఉండాలనమాట. ఫస్ట్ బేసిక్‌గా మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందరగా హెల్తీగా తయారవ్వాలి. హెల్తీగా తయారవ్వటం అంటే మనకు రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్ చేయాలి. అలాగే వాటర్ కూడా బాగా తీసుకోవాలి. అలాగే హెల్తీ ఫుడ్ తీసుకోవాలనమాట. అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవాలనమాట. అంటే ఆహ్, నాన్ వెజ్ కానీ, జంక్ ఫుడ్ కానీ ఇవన్నీ కూడా తక్కువగా చేస్ తీసుకోవాలి.
ముఖ్యంగా ఇటీవల కాలంలో ఈ మహిళల సమస్యలు ఒక ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఎక్కువ సమస్యలు వస్తున్నాయి.
హ్మ్.
అంటే ఎందుకు ప్రధాన కారణాలు, అంటే ఆ సమస్యలు రావడానికి గల కారణాలు ఏంటి, అవి వాటిని అవాయిడ్ చేయడానికి మనం చేయవలసిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
అవాయిడ్ చేయటానికి అంటే మామూలుగా ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత మన బాడీలో హార్మోన్స్ అనేవి నిదానంగా తగ్గిపోతా వస్తాయన్నమాట. చాలా మందిలో ఎక్కువగా కంగారు పడుతుంటారు. నాకు డేట్స్ రావట్లేదు, నాకు డేట్స్ ఎందుకు రావట్లేదు, నాకు టూ మంత్స్కి ఒకసారి వస్తున్నాయి, త్రీ మంత్స్కి ఒకసారి వస్తున్నాయి, నాకు ఎందుకు రావట్లేదని చాలా కంగారు పడుతుంటారనమాట. దీనికి మెయిన్గా హార్మోన్స్ అనేవి తగ్గిపోవటం వల్ల మనకు ఇర్రెగ్యులర్ అవుతాయి అన్నమాట పీరియడ్స్. దానికి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. బేసిక్గా మనకు ఒక స్కాన్ తీయించుకొని మనకు గర్భసంచి ఎలా ఉందో చెక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే తర్వాత ఎక్కువగా మనకు గర్భసంచిలో గడ్డలు వస్తుంటాయి అన్నమాట, ఫైబ్రాయిడ్స్ అంటుంటాం. ఆ ఫైబ్రాయిడ్స్ వల్ల కూడా ఎక్కువగా బ్లీడింగ్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు ఆ ఫైబ్రాయిడ్స్ సైజుని బట్టి మనకు ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అది మెడికల్ ట్రీట్మెంటా, సర్జికల్ ట్రీట్మెంటా, మనం ఎలా చేయాలనేది దాన్ని బట్టి మనం ఫైబ్రాయిడ్ సైజు బట్టి చూస్తుంటాం.
ఓకే మేడం, ముఖ్యంగా ఈ గైనకాలజీలో ఎక్కువ ఏ సమస్యలు తటస్థపడుతుంటాయి మహిళలకి రెగ్యులర్గా, అవి ఏమున్నాయి ముఖ్యమైనవి ఏమనుకుని ఉంటే అవి, ప్లస్ వాటికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది? అంటే చాలామంది ప్యానిక్ అవుతుంటారు, కొంతమంది ఏంటంటే మూఢనమ్మకాలతో లేకపోతే ఇదేం కాదులే అని చెప్పేసి కొద్దిగా ఇర్రె ఇర్రెగ్యులర్గా ఉండటం వల్ల కూడా సమస్య జటిలం అవుతుంది. అసలు ముఖ్యంగా ఈ మహిళల్లో ఈ గర్భం దాల్చే వాళ్ళు ఎక్కువగా ఎటువంటి సమస్యలు తలెత్తుంటాయి, వాటికి పరిష్కారాలు ఏమున్నాయి?
మెయిన్గా అంటే గర్భం దాల్చిన వాళ్ళలో మనకు మెయిన్గా ఎక్కువ సమస్యలు అంటే ఎక్కువగా అంటే అబార్షన్స్ అనేవి ఎక్కువగా చూస్తుంటాము. మనము మెయిన్గా సెకండ్ మంత్లో స్కాన్ తీయించుకొని గ్రోత్ ఎలా ఉందో చూసుకొని దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే, మనం క్రమం తప్పకుండా మనము ట్రీట్మెంట్ తీసుకుంటే మనకు ఈ అబార్షన్స్ అనేవి మనకు జరగకోకుండా ఉంటాయి. అలాగే దాని తర్వాత మనకు sixth month, seventh month, fourth month N T scan అని ఉంటుంది. ఆ ఎన్టీ స్కాన్లో మనకు అంటే బిడ్డ ఎలా ఉంది, హెల్తీగా ఉందా లేదా అనేసి చెక్ చేస్తామన్నమాట. అలాగే మనకు మార్కర్స్ అని కూడా టెస్ట్ చేస్తాము.
అలాగే మనకు సిక్స్త్ మంత్కి వచ్చేపాటికి టిఫా చేస్తామన్నమాట. అవయవ దోషాలు ఏమైనా ఉన్నాయా లేదా అనేసి చెక్ చేసుకోవాలి. దాని తర్వాత మనకు మెయిన్గా వచ్చే సమస్యలు ఏమి అంటే చాలా మందిలో ఉమ్మనీరు అనేది తగ్గిపోతూ ఉంటుంది సార్. మనకు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఉమ్మనీరు తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఈ వాతావరణం అనేది మనకు ఎక్కువగా వేడిగా తయారవుతుంది. దానికని మెయిన్గా వాటర్ తీసుకోవటం అనేది ఎక్కువగా తీసుకోవాలి. ప్రెగ్నెంట్ వాళ్ళు రోజుకి ఒక four to five litres water తీసుకోవాలి. అలాగే స్పైసీ ఫుడ్స్, తర్వాత సాల్ట్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ కూడా తగ్గించి తీసుకోవాలన్నమాట. స్పైసీ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే గ్యాస్ట్రైటిస్ పెరగటము, దానివల్ల కడుపులో నొప్పి రావటము, మలబద్ధకం రావటం, ఇవన్నీ ఎక్కువగా చూస్తుంటాము. అలాగే మనకు ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా సాల్టెడ్ ఫుడ్స్ చూస్తుంటాం సార్. మనకు ఈ సాల్టెడ్ ఫుడ్స్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే ప్రెగ్నెన్సీలో బీపీ పెరగటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువ మంది స్వీట్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ కూడా తింటుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే డయాబెటీస్ వస్తూ ఉంటుంది అనమాట. జెస్టేషనల్ డయాబెటీస్ అంటాము. దీన్ని కూడా ఎక్కువగా చూస్తున్నాం. అందుకని ఏదైనా కూడా సాల్ట్ అయినా షుగర్ అయినా కూడా లిమిటెడ్గా తీసుకోవాలి, ఎక్కువగా ఎక్కువగా తీసుకోకూడదు అనమాట. అలాగే మనకు డెలివరీ అవ్వాలి అంటే నార్మల్ చాలామంది అడుగుతుంటారు మనకి ఎయిత్ మంత్ వచ్చాక మేడం నాకు నార్మల్ డెలివరీ అవుద్దా లేకపోతే సర్జరీ అవుద్దా అనేసి అడుగుతుంటారు అనమాట. మనకు నార్మల్ డెలివరీ అవ్వాలి అని అంటే మెయిన్గా మన బాడీ అనేది యాక్టివ్గా ఉండాలన్నమాట. మనం ఓ యాక్టివిటీ అంటే పని చేసుకుంటూ ఉండడం కానీ, లేదంటే ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ, నడవటము, ఎక్కువగా నడవటం ఇవి చేసుకుంటా ఉంటే ఇంట్లో మనం చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉంటే చాలు సార్ మనకు డెలివరీ అనేది సులభంగా అవుతుంది. అలాగే ఎక్కువగా స్వీట్స్ ఈ తీసు ఫుడ్ తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే బేబీ వెయిట్ కూడా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. బేబీ వెయిట్ పెరగటం వల్ల కూడా మనకు డెలివరీ అనేది కష్టం అవుతుంది అనమాట. యావరేజ్ సైజ్ బేబీ మనకు three kgs, three point two kgs వరకు బేబీ వెయిట్ ఉంటే మనకు సులభంగా మనకు డెలివరీ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట.
గతంతో పోల్చుకుంటే మేడం, ఇప్పుడు లోపల ఉన్న బిడ్డకి అంటే డెలివరీ కాకముందే సమస్యలతోటి బయటకు వస్తున్నారు. ఏదో ఒక సమస్యతోటి ఎక్కువైపోయినవి. దానికి ప్రధాన కారణాలు చాలామంది చాలా రకాలు చెప్పారు. అసలు ప్రధానంగా అటువంటి సమస్యలతోటి బిడ్డ డెలివరీ అవడానికి గల ప్రధాన కారణం ఏమంటుంటారు?
మనం మెయిన్గా ఇప్పుడు ఎక్కువగా మనం చూస్తుంటేవి అంటే బేబీ పుట్టిన వెంటనే అంటే చాలామంది పిల్లలు అంటే ఊపిరి తీసుకోలేకపోవటం కానీ రెస్పిరేటరీ డిస్ట్రెస్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. అంటే మనకు ఈ ఉమ్ము నీరు అనేది తగ్గటం వల్ల, లేదంటే లోపల బేబీ బరువు తగ్గటం వల్ల, దీనివల్ల మనకి ఎక్కువగా బేబీ పుట్టిన వెంటనే ఊపిరి తీసుకోలేకపోవటము, మనం ఆక్సిజన్ ఆక్సిజన్ పెట్టి బేబీని సపోర్ట్ చేయాలన్నమాట. అలా లేదంటే మనకు ఆ మాస్క్ పెట్టి సపోర్ట్ చేయటము, ఇలా ఎక్కువగా చూస్తుంటాం అన్నమాట. వెయిట్ తక్కువ ఉండటం వల్ల ఎక్కువగా ఈ సమస్యలు అనేవి తలెత్తుతూ ఉంటాయి.
అట్ the same time నెలలు తక్కువతో కూడా పుడుతుంటారు మేడం. దానికి గల ప్రధాన కారణాలు పుట్టినప్పుడు అసలుకి ఎటువంటి కేర్ తీసుకుంటారు, అంటే ఏ సమయం వరకు కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అంటారు?
మామూలుగా ప్రీటర్మ్ డెలివరీస్ అనమాట. ప్రీటర్మ్ డెలివరీస్ మనకు ఎందుకు అవుతాయంటే అంటే గర్భసంచి మూతి ఒకవేళ లూజ్గా ఉండటం వల్ల ఒక్కోసారి సెవెంత్ మంత్ కానీ ఎయిత్ మంత్లోనే కూడా డెలివరీస్ అయిపోతుంటాయి అన్నమాట. ఇప్పుడు మనకు నియోనేటల్ కేర్ అనేది చాలా బాగుంది కాబట్టి మనకు ఆల్మోస్ట్ సిక్స్త్ మంత్ బేబీ డెలివరీ అయినా కూడా మనకు చాలా బాగా మనం కేర్ తీసుకొని మనం సర్వైవ్ చేసుకోవచ్చు యాక్చువల్గా. మనకు ఈ ఎయిత్ మంత్లో డెలివరీ అయిన వాళ్ళు మనకు ఇట్లాంటి పిల్లలు అయితే ఆల్మోస్ట్ కొద్దిగా బాగానే ఉంటారు. సెవెంత్ మంత్లో పుట్టిన పుట్టిన వాళ్ళే కొద్దిగా కేర్ అనేది అవసరము. సెవెంత్ మంత్ కానీ సిక్స్త్ మంత్ పిల్లలు కానీ వాళ్ళకి చాలా ఎక్కువ కేర్ అవసరము. ప్రొలాంగ్డ్ కేర్ కూడా అవసరం అవుతుంది అనమాట వాళ్ళకి.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చేవాళ్ళు చాలామంది ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత చాలామంది మీకు ఫస్ట్ క్వశ్చన్ ఏదన్నా మీరు పరీక్ష చేసిన తర్వాత అబ్బాయా అమ్మాయి అని అడుగుతుంటారు. అటువంటి అడిగినప్పుడు మీకేమనిపిస్తుంది? మీరు వాళ్ళకి ఎటువంటి సమాధానం చెప్తారు?
చాలా మందిలో ఈ మధ్యకాలంలో ఎక్కువ క్యూరియాసిటీ ఉంటుందన్నమాట. స్కాన్ మనకు చూస్తుంటేనే అడుగుతూ ఉంటారు కొంతమంది, మేడం మనకు పుట్టబోయేది అబ్బాయా అమ్మాయా అని అనేసి, ఫారిన్ కంట్రీస్లో చెప్తారు కదా మీరు చెప్పచ్చు కదా అనేసి అడుగుతూ ఉంటారు అనమాట. కానీ అది మన లాస్ వల్ల మనం అది చెప్పము. యాక్చువల్గా ఏ బిడ్డ అయినా కూడా మనకి యాక్చువల్గా హెల్తీగా ఉంటే చాలు, హెల్దీ బిడ్డ కోరుకోవాలంతే కానీ మనకి అవి అడగకూడదని చెప్తుంటాము.
అటువంటిప్పుడు వాళ్ళు ఊరుకోరు, పద్దాక అడుగుతూనే ఉంటారు. అటువంటిప్పుడు వాళ్ళకి ఎటువంటి కౌన్సిలింగ్ ఏమైనా ఇస్తుంటారు? అంటే ముఖ్యంగా వాళ్ళ మైండ్లో నుంచి అది పోవాలి. అంటే లేడీస్ అడుగుతున్నారంటే ఒక రకం, కానీ వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చి అడుగుతుంటారు.
అవును.
ఫస్ట్ డెలివరీకి కూడా అలాగే అడుగుతుంటారు, సెకండ్ డెలివరీకి అడుగుతుంటారు. సో ఎందుకని అలాంటి క్వశ్చన్స్ వస్తుంటాయి? వాళ్ళకి మీరు ప్రత్యేకమైన ఏదైనా కౌన్సిలింగ్ ఇస్తే ఏం చెప్తారు?
ఇంతకుముందు యాక్చువల్గా మేము ఒక ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ ముందర ఎక్కువగా క్వశ్చన్స్ అడిగేవాళ్ళు. ఈ మధ్య అంటే ఇన్ అంటే పుట్టబోయేది ఆడబిడ్డన, మాకు ఫస్ట్ కూడా అమ్మాయే, ఇప్పుడు కూడా అమ్మాయి అయితే మాకు కష్టం అవుతుంది, మాకు అబ్బాయి కావాలి అని చాలామంది అడిగేవాళ్ళు. కానీ ఈ మధ్య జనరేషన్ అనేది కొద్దిగా మారుతుందని అనుకుంటున్నాను. చా కొంతమంది అడగడం మానేశారు, కొద్ది కొద్దిమంది అడుగుతున్నారు. కానీ వాళ్ళకి చెప్తూ ఉంటాం అనమాట, పుట్టబోయేది ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా కూడా హెల్తీగా ఉండాలని కోరుకోవాలి, ఇది టర్మినేషన్స్ అనేవి మంచిది కాదు అనేవి చెప్తున్నాను. టర్మినేషన్స్ వల్ల కూడా చాలా కాంప్లికేషన్స్ అనేవి వస్తుంటాయి అన్నమాట. చాలామంది మాకు ఆరు నెలలు అయింది బిడ్డ పుట్టి, మాకు మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది వద్దు అని వస్తుంటారనమాట. అవన్నీ టర్మినేషన్స్ అనేవి కూడా ఎక్కువ ఎంకరేజ్ చేయట్లేదండి.
ఓకే మేడం, కామన్గా పూర్వకాలం నుంచి కూడా ఇది ఒకటి ఉంది.
సార్ సార్
నాకు అబ్బాయి కావాలంటే ఈ సమయంలోనే ఉంటే, లేకపోతే అమ్మాయి కావాలంటే ఈ సమయంలో ఉంటే, ఈ ముహూర్తాలు, మూఢనమ్మకాలు, డెలివరీ కూడా చాలామంది ఈ ముహూర్తానికి డెలివరీ కావాలి, మంచి టైం అని చెప్పేసి వస్తుంటారు.
అవును.
వీటన్నిటికీ వాస్తవం ఉందంటారా? యాజ్ ఎ డాక్టర్గా మీరు మీరు చెప్పదలుచుకుంటే ఏం చెప్తారు దానికి?
యాక్చువల్గా సార్ అది మనకు అంటే చాలామంది అడుగుతుంటారనమాట, మనకు ఈ టైంలో మేము కలిస్తే అమ్మాయి పుడుతుంది, ఈ టైంలో కలిస్తే మనకు అబ్బాయి పుడతారు అనేసి అను అని చాలామందిలో అపోహ ఉంటుంది. కానీ అలా ఏమీ ఉండదు. యాక్చువల్గా ఏదైనా కూడా మనకు స్పర్మ్ పైన డిపెండెంట్ అయి ఉంటుంది అనమాట. అది ఎక్స్ ఉన్న స్పర్మ్ అయితే ఎక్స్ఎక్స్ వస్తుంది, వై ఉన్న స్పర్మ్ అయితే ఎక్స్వై వస్తుంది. అది అంతేగాని దానికి టైం బట్టి ఏముండదు. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ముహూర్తం డెలివరీస్ కూడా ఎక్కువగా అవుతుంది అనమాట. అంటే ఈ టైంలో మాకు డెలివరీ కావాలి, ఈ అరగంటలోనే మాకు టక్ కావాలి అని అడుగుతూ ఉంటారు. అది కూడా మనకు ఏ టైంలో పుట్టినా కూడా మనకు హెల్తీగా ఉంటే సరిపోతుంది.
అని చెప్తుంటాం అనమాట. హ్మ్.
డెలివరీ రావటానికి వరకు ఒక సమస్య, డెలివరీ వచ్చిన తర్వాత సమస్య.
హ్మ్. హ్మ్.
డెలివరీ సమయంలో గతంతో పోల్చుకుంటే ఇటీవల కాలంలో సిజేరియన్ ఎక్కువ అవుతుంది, నార్మల్ డెలివరీ తగ్గిపోతుంది.
హ్మ్. ఇప్పుడు హ్మ్. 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 హ్మ్.
దానికి ప్రధాన కారణాలు ఏమంటే మేడం?
హ్మ్. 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 అదే సార్, మంచి క్వెషన్ అడిగారు మీరు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా గవర్నమెంట్ గూడా చెప్తుందనమాట. ఎక్కువగా హాస్పిటల్స్ పైన ఎక్కువగా ఆహ్, అంటే మీరెక్కువ సిజేరియన్స్ చేస్తున్నారు అనేసి, మీరెందుకు చేశారు సిజేరియన్స్? మాకు ఎక్స్‌ప్లనేషన్ ఇవ్వండి అనేసి గవర్నమెంట్ కూడా మమ్ మమ్మల్ని ప్రెషర్ చేస్తున్నారనమాట. అంటే ఎందుకు జరుగుతున్నాయి ఇన్ని సిజేరియన్స్ అనేసి. బేసిక్‌గా సార్ మనకిప్పుడు ఎలా ఉంది అనంటే, ఒక అమ్మాయి ప్రెగ్నెన్సీ వచ్చింది అనంటే ఇంతకుముందు బేసిక్ వెయిట్ అనేది ఒక ఫిఫ్టీ కేజెస్, ఫిఫ్టీ ఫార్టీయో ఫిఫ్టీ కేజెస్ అలా ఉండేవాళ్ళనమాట. ఇప్పుడు బేసిక్ వెయిట్ అనేది కూడా పెరిగిపోయింది. సిక్స్టీ సిక్స్టీ ప్లస్ ఉంటున్నారు బేసిక్‌గా. ప్రెగ్నెన్సీలో స్టార్టింగ్‌లో ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెవెంటీ ఉంటున్నారు వెయిట్. అట్లాంటి పిల్లలు మనకేమంటే ఆ పెల్విక్ పెల్వి పెల్విస్ ఏరియాలో ఫ్యాట్ అంతా చేరుకుపోయి ఉంటది యాక్చువల్‌గా. వాళ్ళకు పిల్లలు కూడా వెయిట్ వెయిట్ ఉంటారనమాట. అంటే బర్త్ వెయిట్ కూడా పెరుగుతదనమాట. వాళ్ళకి three point five, four kgs అట్లా ఉండడం అనేది జరుగుతా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనకు ప్రెగ్నెన్సీ రాంగానే ఈ ఉన్న కాంప్లికేషన్స్ వల్ల, అంటే ఈ ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ వల్ల ప్రెగ్నెన్సీ రాంగానే అమ్మ నువ్వేం పని చేయొద్దు, నువ్వు కూర్చో, తిను, పడుకో అనేసి చెప్తున్నారనమాట. అంటే ఏ- ఏమన్నా అబార్షన్స్ అవుతాయేమో అన్న భయంతో పిల్లల్ని వాళ్ళని పని చేయనీయట్లేదు యాక్చువల్‌గా. అలా పని చేయటం పోవటం వల్ల ఏమవుతుందంటే వెయిట్ గెయిన్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. బ- తల్లి కూడా బరువు పెరిగిపోతుంది, అలాగే లోపల బిడ్డ కూడా బరువు పెరిగిపోతుంది. ఇప్పుడు ఫుడ్ కూడా చాలా హెల్దీ డైట్, ప్రోటీన్ డైట్ ఉంటుంది, రిచ్. అంటే మనకు ప్రెగ్నెన్సీ రాగానే వాళ్ళకు ఎగ్ ఇస్తారు, ఆహ్, అంటే హ్మ్, డ్రై ఫ్రూట్స్ ఇస్తారు. అంటే బాదాము, ఆక్రోటు ఇలా. హ్మ్, వాళ్ళకు స్టార్టింగ్ నుంచే ఆహ్, ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ తీసుకోవటం వల్ల ఏమవుద్దంటే మదర్ వెయిట్ పెరిగిపోతుంది, లోపల బేబీ వెయిట్ కూడా పెరిగిపోతుందనమాట. మదర్ వెయిట్ పెరిగి పెరిగి పెరిగిపోవటం వల్ల ఏమవుద్దంటే మనకు ఓ, హెల్దీ అంటే హ్మ్, అంటే హెడ్ అనేది కిందికి రావటం అనేది జరగదనమాట. అదే వెయిట్ పెరిగే వెయిట్ బేబీ వెయిట్ పెరగటం వల్ల కూడా మనకు హెడ్ అనేది సర్కంఫరెన్స్ పెరిగిపోయి హెడ్ కూడా కిందికి ఆహ్, రాకపోవటం వల్ల మనకు మెయిన్‌గా ఎక్కువగా నార్మల్ డెలివరీస్ అవ్వకపోవటము, అలాగే సిజేరియన్ రేట్ అనేది పెరుగుతా ఉందన్నమాట. యాక్టివిటీ తక్కువ అవటం వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటది.
ఇది సాధారణంగా మహిళలో వచ్చే సాధారణమైన సమస్యలను జటిలం చేసుకోవటానికి వాళ్ళు చేస్తున్నటువంటి పనులే కారణం, తీసుకున్న ఆహారమే కారణం అని చెప్పేసి కూడా డాక్టర్ చాపల శాంతికుమార్ గారు చెప్తున్నారు. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా సరైన వ్యాయామం, మంచి ఆహారం తీసుకోవడం వల్ల మంచి బిడ్డకి సాధారణమైన డెలివరీ కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా వీటన్నిటికంటే సాధారణమైన రీతిలో ప్రతి ఒక్కరు ఎవరి పనులు చేసుకుంటా ఎక్సర్సైజ్ చేస్తూ శరీర బరువు కూడా సాధారణమైన స్థితిలో ఉంచుకుంటే ఎటువంటి సమస్యలు కూడా దరిచేరవని చెప్పేసి కూడా సూచనలు అయితే తెలియజేస్తున్న పరిస్థితి. ఏదైనప్పటికీ గతంతో పోల్చుకుంటే ఇటీవల కాలంలో అధికమవుతున్న ఈ సమస్యలకు పరిష్కారం ప్రతి ఒక్కరు వారి చేతిలోనే ఉంది. వారే ఖచ్చితంగా ఈ సమస్యలకైతే పరిష్కారం చూసుకోవాలని చెప్పేసి కూడా డాక్టర్ గారు అయితే తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో శ్రీనివాస్, ఆర్టీవీ, ఒంగోలు, ప్రకాశం జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.